అప్పుడప్పుడు ఐరన్ చేసేటప్పుడు పొరపాటుగా ఇలా డ్రెస్సులు ఒక సైడ్కి ఇలా కాలిపోతే దీన్ని పడేయకుండా న్యూ మోడల్గా ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చో ఈ వీడియోలో నేర్చుకుందాం. చూడండి, ఇలా ఒక సైడ్కి దాదాపు 7 ఇంచుల వరకు పైకి వచ్చేస్తుంది. కట్ చేసి కుట్టామంటే పై వరకు 7 ఇంచులు తక్కువైపోతుంది క్లాత్ అనేది, dress కూడా పైకి అయిపోతుంది. కాబట్టి అలా పైకి రాకుండా ఈ మెథడ్లో ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి స్టిచ్ చేసుకుంటే నార్మల్ dress లాగే మరింత ట్రెండీగా కూడా ఉంటుంది. అది ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఇలా ఎక్కడి వరకు అయితే కాలిందో అక్కడ వరకు పట్టుకొని ఇలా వెనక వైపు పార్టు ముందు పార్టు కూడా ఇలా 4 మడతలతో ఫోల్డ్ చేసి సమానంగా పరుచుకోవాలి. ఎందుకంటే వెనక వైపు కూడా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలి, రెండు సమానంగా ఉండడానికి. లేకపోతే వెనకది కిందకి ముందుది పైకి అయిపోతుంది. కాబట్టి ఇలా 4 మడతలు వచ్చే విధంగా ఫోల్డ్ చేసి పరుచుకోవాలి. ఇప్పుడు ఎక్కడి వరకు అయితే కాలిందో అక్కడి నుంచి ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఎక్కడి నుంచి అయితే కాలిందో అక్కడి నుంచి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా క్రాస్గా యూ షేప్లో మనము మార్కింగ్ వేసుకుంటే మనకి dress హైట్ అనేది తగ్గదు. అలాగే dress కూడా యూ షేప్లో ట్రెండీగా చూడడానికి లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇలా క్రాస్గా మనకి dress లెంత్ కొంచెం పైకి చేసినా ఏం తక్కువ కాదు కాబట్టి ఇలా కొంచెం పైకి వచ్చే విధంగా ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకొని ఈ చివర్లు ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి కొంచెం వచ్చినా కూడా ఏం పర్వాలేదు. ఇలా మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసి నార్మల్ డ్రెస్కి ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటామో ఆ విధంగా స్టిచ్ చేసుకుంటే dress అనేది వేస్ట్ కాకుండా పడేయకుండా మనము యూజ్ చేసుకోవచ్చు. చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఇలా కట్ చేసి వెనక వైపు ముందు వైపు కూడా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసినప్పుడు ఇలా క్రాస్గా యూ షేప్లో వస్తుంది కటింగు. దీన్ని ఇప్పుడు సైడ్ జాయింట్ చేసాం కదా, అక్కడ నుంచి చివర్లని ఇలా ఒక ఫోల్డింగ్ చేసుకొని, లేకపోతే కింద వైపు కొంచెం కుట్టు విప్పదీసుకొని వేసుకోవచ్చు. వీళ్ళకి సైడ్లు ఎక్కువ ఉందని చెప్పారు కాబట్టి ఎలాగో నేను సైడ్ల నుంచి ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటున్నాను. నార్మల్గా కరెక్ట్గా ఉన్న dress అయితే కొంచెం స్టిచ్చెస్ విప్పేసి అక్కడ నుంచి కింద వైపు నుంచి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే స్కూల్ యూనిఫామ్లు, కాలర్ నెక్ బ్లౌజులు, యూనిఫామ్లు, అలాగే ప్యాచ్ వర్క్ డిజైన్లు మొదలైన వీడియోలన్నీ నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి.
ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకొని రెండవ చివరి వరకు కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటే dress అనేది పూర్తిగా రెడీ అయిపోతుంది. ఈ వంకర్లు తిరిగింది కొంచెం, దాన్ని కవర్ చేయడానికి ఇంకొక స్టిచ్ వేసుకుంటే వంకర్లు అనేవి పైకి లేకుండా అలాగే dress నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి నీట్గా ఉన్న నార్మల్ dress కొంచెం ట్రెండీ లుక్తో రెడీ అయిపోతుంది. అలాగే నా ఛానల్లో లాంగ్ ఫ్రాక్లు శారీతో ఏ విధంగా న్యూ మోడల్లో కుట్టుకోవాలో చాలా ఈజీ పద్ధతిలో ఉన్నాయి. ఒకసారి అవి కూడా నా ఛానల్ని చెక్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇంకొక స్టిచ్ కూడా వేసుకుంటే dress అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. నా ఛానల్ కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ని టచ్ చేయండి. ఆల్ అనే బెల్ బటన్ వస్తుంది, దాన్ని టచ్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వచ్చి చేరుతుంది. చూడండి, dress అనేది ఇలా నీట్గా రెడీ అయిపోతుంది.